మనమంతా చదువుకున్నదే. కాకి అట నీళ్ళ కోసం వెళ్ళిందట. కుండలో ఎక్కడో అడుగున నీళ్లు ఉన్నాయంట. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, మనం చదువుకున్న కథ పాఠ్యపుస్తకంలోది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఆ అడుగునున్న నీళ్లు పైకి రావాలంటే ఏం చేయాలి? రాళ్ళు తెచ్చి ఒక్కొక్క రాయి దాంట్లో వేస్తుందంట. నేను అనుకున్నాను ఒక్కొక్క రాయి వేస్తే నీళ్లు మునిగిపోవాలి కదా, కానీ నీళ్లు పైకి వచ్చేయని రాయబడింది అంటే బహుశా దీనికి అంద అందనన్ని నీళ్లు ఉన్నాయి. అంటే అడుగున అని అక్కడ ఉన్నప్పటికీ చివర్లో అయితే రాళ్ళు వేస్తే మునిగిపోయేదే. కాకి మూతి పెట్టగలిగినంత అంటే ఒక రెండు అడుగుల కూజానో కడవ ఉంటే బహుశా నాకు తెలిసి ఒక అడుగు వరకు నీళ్లున్నాయి. అప్పుడు రాళ్ళు వేస్తే పైకి వస్తాయి. ఓకే, ఏదేమైనా వచ్చాయి. పైకి వచ్చిన తర్వాత కాకి నీళ్ళు తాగింది పోయింది అని కథ చదువుకున్నాం. ఇంకా రాళ్ళు వేస్తే నీళ్ళు ఏమవుతాయి? మునిగిపోతాయి. అంటే నేను ఇప్పుడు ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే లోపల విషబీజాలు ఒక్కొక్కటి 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 అన్నీ వేసుకునేసరికి దాంట్లో నుంచి వచ్చే మాటలే ఏం మాటలు? ఏం పలకరే, మాట్లాడింటారులే, అందుకే పలకలే. ఇట్టాటని చెప్పమంటే మళ్ళా కష్టమన్నా. ఈ తెలిసి కూడా మొన్ననే పుసుకన మాట్లాడినాం తుసుకన మాట్లాడినాం అని చెప్పి మహానుభావులు ఉండారు, లేకపోలేదు. సరే, ఇక్కడికి వద్దాం. ఆయన అన్నాడు, హృదయము నిండియుండు దానిని బట్టి. అంటే హృదయము దేని చేత నింపబడింది? అసూయ నింపబడి ఉంటే అసూయ మాటలే వస్తాయి. క్రోధము చేత నింపబడి ఉంటే కోప మాటలే వస్తాయి. పాపము చేత నింపబడి ఉంటే పాప మాటలే వస్తాయి. కొన్నిసార్లు ఆ ఇంటోళ్ళు ఈ ఇంటోళ్ళు పోట్లాడుతూ ఉంటే పోట్లాడుతుంటే పిల్లలను టక్కన లోపల తీసుకుపోతారు. ఎందుకు? రాళ్ళు పడతాయనే? ఏమో చెప్పరు, రాళ్ళు పడతాయనే? ఆ బూతులు పిల్లలు వినకూడదని లోపల పిలుచుకుపోతారు. ఇక్కడ అంటున్నాడు, నోటి మాట చాలా నరకానికి లేదా జీవానికి తీసుకొని వెళ్తాయని. అందుకే మనం ఒక మాటను ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. మాటల వరకు వచ్చామనుకోండి, మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాల్సిన ఏకైక వ్యక్తి యోబు గారు. ఆయన రెండవ అధ్యాయం పదో వచనంలో రాయబడి ఉంది, యోబు అట నోటి మాటతోనైనా ఏం చేయలేదంట. బా ఎట్లున్నాడండి అట్లా?
నిజంగా ప్రభునందు ప్రియులారా, నోటి మాటతో కూడా పాపము చేయని పరిశుద్ధుడు యోబు. ఎందుకు? యోబు ఎలాంటి వాడు? ఊజు దేశ ఆ ఊజు దేశములో యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును, న్యాయవంతుడును, నీతిమంతుడును, భక్తి కలిగిన వాడు కూడా, చెడుతనమును విడిచినవాడు. అందుకే అతని మాటలు జాగ్రత్తగా ఉన్నాయి. ఇప్పుడు ఈ మాటలు కొంచెం కంట్రోల్ చేసుకోవాలనుకోండి, ఏం చేయాలి? ఆ మాట చెప్పి నేను మూడో విషయంలోనికి వెళ్ళిపోతాను. సరేనా? తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను చూద్దాం.
అపవిత్రములై
మాటలు జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకముగా చేసు సాధకము చేసుకొనుము.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము.
శరీర సంబంధమైన సాధకము
శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును.
కొంచెము మటుకే ప్రయోజనకరము గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానంతో కూడినందునైనా అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును.
చాలు. అక్కడ అన్నాడు ఆత్మీయ కుమారుడైన తిమోతితో మాట్లాడుతూ, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలు ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ముసలమ్మ ముచ్చట్లు ఎట్టుంటాయో చెప్పండి. ఎట్టుంటాయి ముసలమ్మ ముచ్చట్లు? ఏం సారం ఉండదు. ఆ మిట్ట ఈ మిట్ట వాళ్ళ ఇవే మాట్లాడుకుంటా ఉండడమే. ఇంకా అవి ఏం చేయమన్నాడు అంటే విసర్జించు అన్నాడు. దైవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో అన్నాడు. ఎట్లా? శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే. ఆ ఇక్కడ ఆగండి. శరీర సంబంధమైన సాధకము. పరిగెత్తేవాడు ఏం చేస్తాడంటే శరీరాన్ని ఏం చేస్తాడు? సాధన చేస్తాడు. పరిగెత్తే పరిగెత్తాలా అనుకునేవాడు అంటే పరిగెత్తు పందెంలో పాల్గొనేవాడు ఇంత పెడితే ఇంత తినడు, ఇంత పెడితే ఇంత తినడు, ఇంత తింటే కడుపు వచ్చి కింద తగులుతుంటే వాడేడ పరిగెత్తాడు? ఇప్పుడు చిన్న ఉదాహరణ చూడండి. నేను ఈ మధ్యకాలంలో చాలా గమనిస్తూ ఆలోచన చేస్తున్నాను, మీరు కూడా ఆలోచన చేయండి. మన అమ్మలో ఆడుకున్నటువంటి ఆటలు, చక్కటి వ్యాయామం మనకు లేదు. సరే, మనం ఆడుకున్న ఆటలు మన పిల్లలకు ఉన్నాయా?
ఇలాంటి రాత్రిలో పూట పండు వెన్నెలొస్తే ఎన్ని ఒత్తులు ఆటలాడాం, ఎన్ని బుక్కుడు గిల్లీలు ఆడాం, ఎన్ని పిన్సుదులు మోసాం, ఎన్ని ఆటలాడాం, ఎన్ని పాటలాడాం. ఇప్పుడు పిల్లోని పరిగెత్తురా అని చెప్పేసి అంటే పారంకోడిని ఆ యొక్క జల్లెట్లో నుంచి తీసి ఇసిరట వేసినారనుకోండి, దాని పక్కన రయ్యి అని బస్సు పైన, రయ్యి అని కారు పైన నాలుగు అడుగులు కూడా అది కదలలేదు. ఎందుకు? సూదులేసి పెంచింది అది. దాని తొడ ఇంతలా ఉంటుంది, దాని ఒళ్ళు ఇంతలా ఉంటుంది, అది కదలదు, మెదలలేదు, అది ఆయాస దానికి. మన పిల్లల్ని ఇప్పుడు పరిగెత్తరాని పరుగు పందెం పెట్టామనుకోండి, ఎవ్వరికి ప్రైజ్ రాదు. అంటే వస్తుందేమో పరిగెత్తుకుంటా పోవాలి లాస్ట్ కంటే, ఐదు నిమిషాల లోపల ఈ వారి నుంచి ఆ వారికి పోవాలని చెప్పేసి అంటే తాబేలు మేలు, అంత ఘోరం. ఎందుకు? తల్లులు కూడా ఇప్పుడు ఏమి నేర్చుకున్నారంటే గిన్నెకు పెట్టి అంత తినరా, ఒక్క రవ్వ తగ్గించినావు అనుకో నీ కథ. అరే అంత తింటే వీడికి ఒళ్ళు చేస్తే ఈ పక్క ఒక కాలికి, ఈ పక్క ఒక పిడికెడు, ఈ పక్క ఒక పిడికెడు ఎలబడతా అంటే వాడు నడవలేకుంటే వాని తిప్పలు చూసి ఎన్ని తిప్పలండి. మీ పిల్లలను కరెక్ట్గా ఒక్కసారి స్కూల్ దగ్గర నుంచి ఇంటికి రమ్మనండి నడుచుకుంటా, వాళ్ళు ఎవరెస్ట్ శిఖరం ఎక్కి దిగి వచ్చింటారు చూడండి, సాధించాము ఈ పొద్దు అని అట్టు వస్తారు ఇంటికి. ఎందుకు? ఎవరి శరీరాలు ఎవరి కంట్రోల్లో లేవు. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఎవరి పిల్లల్ని ఏదో బాధ పెట్టాలని కాదు. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును. అంటే వ్యాయామాలు చేస్తూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి అని అనుకునే వాళ్ళ సాధన కొంతనే. ఊపిరి బాగా పీల్చు, ఆ ముక్కులో ఉండేదంతా లోపలికి లాగు, మళ్ళీ ఒక గంట తర్వాత బయటికి ఇడుచు, ఇంకేం ఇడిచాడు అయిపోయింది లోపలికి పోయిందంతా. ఈ సాధకం ఉంది చూడండి, ఇది కొంతవరకే. కానీ దైవభక్తి చెప్పాడు చూడండి, అక్కడ అన్నాడు దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబోతున్న పరలోక జీవ విషయములోను ప్రయోజనకరమైనది. దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, అందుకే దేవుడు అంటున్నాడు నోటి మాటలను కూడా ఏం చేయాలి? సాధనం చేయాలి. ఎవరితో ఎలాగ మాట్లాడాలి, ఎవరితో ఎలాగ మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి రేపు వెళ్ళాలి, అపాయింట్మెంట్ ఉంది. లేదా మంత్రి గారి దగ్గరికి రేపు వెళ్ళాలి, అపాయింట్మెంట్ ఉంది. ఈరోజు ఏం చేస్తారు మీరు? ఏం మాట్లాడాలి ఆయన దగ్గర పోయినాకని భార్య భర్త కూర్చొని, లేదా పిల్లలు ఎవరి గురించి అయితే మాట్లాడాలో దానికి ప్రిపేర్ అయి వెళ్తారు. మరి ప్రభు దగ్గరికి కూడా ప్రార్థన చేయడానికి రావాలి అంటే ముందు ఏమవ్వాలి? ప్రిపేర్ అవ్వాలి.
వీటికొచ్చి లొడలొడ బడబడ అని చెప్పేసి అంటే పొద్దుదురుడు చెట్ల గువ్వలతో నెట్టుంటుంది, దడబడ బడ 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 ఏం లాభం ఉండదు. గువ్వలు ఎగిరిపోతుంటే తప్ప, కంకులు కాపాడుకుంటావు తప్ప, నువ్వు వారం రోజులు కొట్టిన డబ్బాలు ఒట్టుపోవాల్సిందే తప్ప రాయి పగలదు, నీ జీవితానికి ఏ ఉపయోగం లేదు. నోటి మాటలు భక్తి జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. మొదటిది ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన ఉండాలి ప్రియులారా. దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. మన కుటుంబాలను రక్షించుకోగలిగింది ప్రార్థన ద్వారా మాత్రమే. మన సమస్యలను అధిగమించగలిగేది ప్రార్థన ద్వారా మాత్రమే. మన ఆత్మీయ జీవితం మెరుగయ్యేది ప్రార్థన ద్వారా మాత్రమే. మన నోటి మాటలు ఇతరులకు ఇంపుగా ఉండేది ప్రార్థన ద్వారా మాత్రమే. ప్రార్థన లేదు అని అంటే ఆల్ are close. ఇంకా గొప్ప గొప్ప దైవజనులు అందరూ కూడా వారి ఆత్మీయ జీవితంలో మెరుగుపడింది, దీవెనకరంగా పొందుకున్నది వారి గదులలో చేసిన ప్రార్థనే, ప్రార్థనే. అందుకే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. దేవునితో మాట్లాడుట ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో నోటి మాటలు కూడా భక్తి జీవితంలో అంతే ప్రాముఖ్యమైనవి. మూడో విషయాన్ని చెప్పి ముగిస్తాను ప్రియులారా. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదో వచనం, పదో వచనం.
దైవభక్తి గల వారమని చెప్పుకొను స్త్రీలకు
దైవ భక్తి గలవారమని చెప్పుకుని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత
స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
తమ్మును తాము అలంకరించుకొనవలెను. చాలు. స్త్రీలు అన్నారని వీళ్ళ దగ్గరకు మాత్రమే పోవద్దు. ఇప్పుడు మన సబ్జెక్ట్ భక్తి కాబట్టి, దైవ భక్తి కాబట్టి, భక్తి కలిగిన వారు మంచి పనులు చేయాలి. భక్తి కలిగిన వారు ఏం చేయాలి? ఏం మాట్లాడరే? మంచి పనులు చేయాలి. అక్కడ అదే చెప్పాడు. ఏంటి మంచి పనులు? యాకోబు భక్తుని దగ్గరకు వద్దాం మళ్ళీ ఒకసారి. ఒకటో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనం. వీడు ఒక మంచి పని ఉంది, మీకు చూపిస్తాను.
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే చాలు.
పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే.
భక్తి కలిగిన వారు ప్రియులరా, ఇతరులకు మేలు చేస్తూనే ఇహలోక మాలిన్యము అంటించుకోకపోవడం.
అక్కడ ఇద్దరు వ్యక్తులు చెప్పాడు. మొదటిది దిక్కులేని పిల్లలు, రెండవది విధవరాలు. వీళ్లకు నువ్వు మేలు చేస్తూనే పాపం అంటించుకోవాకు నువ్వు అని అన్నాడు. ఇహలోక మాలిన్యము, మలినము అని చెప్పచ్చు. అందుకే అక్కడ అన్నాడు, పవిత్రమైన భక్తిలో మంచి పనులు ఉంటాయి ప్రియులారా. చేసే పని ఏమై ఉంటుంది? మంచి పనే ఉంటుంది. మీ ఉద్యోగాలు మంచివే, మీ చేతుల కష్టార్జితము మంచిదే. మంచి దానిలో ఇతరులకు కీడు మాత్రం చేయకూడదు. మనం చేసే పని వల్ల ఇతరులకు నష్టం కలగకూడదు. గుర్తుపెట్టుకోండి, మనం ఏదో పని చేస్తున్నాం, మన కడుపు నింపుకోవడం కోసం ఇంకొకని కడుపు కొట్టకూడదు. మన కడుపు నింపుకోవడం కొరకు ఇంకొకని కడుపు కొడితే మనం మనుషులం కాము. అది పశునైజం, పశునైజం. కుక్క చూడండి, తన కడుపు నింపుకునే మిగిలే అంత అన్నం ఉన్నా కూడా అన్నిటితో చెండ్లాడుతుంది. పశువు చూడండి, ఎప్పుడు పోరాడుతుంది. మనము మన కడుపు నింపుకోవడం కొరకు ఎదుటి వ్యక్తి కడుపును కొట్టాల్సిన పని లేదు. అలా కొట్టాము అనంటే తప్పకుండా దానికి లెక్క చెప్పాలి ప్రియులారా. అందుకే మంచి పనులు ఉండాలి, మంచి పనులు ఉండాలి. ఆ పని విషయమై జాగ్రత్త వహించాలి మనం. ఎవరెట్లా పోతే నాకేం, నేను బాగుంటే చాలు, దాన్ని ఏమంటారు? స్వార్థం. అందుకే ఇదే తిమోతి రాసిన పత్రిక రెండో పత్రికకు మీరు వెళ్తే మూడవ అధ్యాయములో అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును అని చెబుతూ మనుషులు స్వార్థ ప్రియులు అన్నాడు. ఏం ప్రియులు వాళ్ళు? స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు అంటూ చెబుతూ వచ్చాడు. స్వార్థ ప్రియులకు తన గురించే తప్ప ఎదుటి వ్యక్తి గురించి ఏ తపన ఉండదు, ఏ తపన ఉండదు. దేవుని బిడలారా, జ్ఞాపకం చేస్తున్నాను, భక్తి జీవితములో మంచి పనులు చేయాలి. మంచి పనులు అంటే మన మేలు కొరకు ఎదుటి వ్యక్తికి నష్టం కలిగించేది మంచి పని కాదు. ఈరోజు చాలామంది అండి చెడు పనులు చేస్తూ అది మా ఆధారం అని చెప్తున్నారు. ఎట్లా ఆధారం అవుతుంది? అది మా వృత్తి అంటున్నారు. ఎట్లా వృత్తి అవుతుందండి? వృత్తులు అంటే ఏంటో తెలుసా మీకు? వృత్తులంటే రజకుడు బట్టలు ఉతకడం వృత్తి, నాయి బ్రాహ్మణుడు కటింగ్ చేయడం వృత్తి, ఇలాగ కొన్ని కుల వృత్తులు ఉన్నాయి, అవి వృత్తి, అవి వృత్తి. కానీ పాపము చేసేది వృత్తి ఎప్పుడు అవ్వదు. అది మటకా రాయడం వృత్త్యా, జూదమాడడం వృత్త్యా, సారాయి జూదమాడడం వృత్త్యా, మద్యపానం వృత్త్యా? ఇవి ఎట్లా వృత్తులు అవుతాయండి? ఇవి బైబిల్ చెప్పలే వృత్తులని. నేను నచ్చకపోవచ్చు కానీ బైబిల్ కూడా మీకు నచ్చదు అంటే పుట్టగతులు ఉండవు పురుగులారా. ఎందుకంటే బైబిల్లో మాటలే నేను చెప్పేది, ఎవరిని ఉద్దేశించి కాదు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, మంచి పనులు. ఒక ఆమె మంచి పని చేస్తుంది, చూపించి ముగిచ్చేస్తానే. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం.
అప్పుడు అప్పుడు
ఇక్కడ ఒక ఆమె దైవభక్తి కలిగిన ఆమె ఉంది.
అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ
అప్పుడు లూదియ అను దైవభక్తి కలిగిన స్త్రీ వినుచుండింది.
దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము
ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
అమ్ము తుయాతైరా పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక
ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు ఆమె లక్ష్యముంచింది.
పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును.
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను.
ఎవరండి ఈమె? లూదియ. ఏమేం పని చేస్తుంది? ఊదారంగు పొడిని అమ్ముకునే తుయతైర పట్టణస్థురాలు. ఈమె పని ఏంటి అంటే విలువైనటువంటి పొడి, తుయతైర పట్టణంలో ఉన్నటువంటి ఆమె ఊదారంగు పొడి. ఏంటి ఊదారంగు పొడి? మీరు ఆలోచన చేయండి. వస్త్రములకు విలువ నైపుణ్యతను తెచ్చేది. ఊదారంగు వస్త్రములను సన్నని నార బట్టలను ధరించిన ధనవంతుని గురించి మనకు తెలుసు. లూకా సువార్త పదహారో అధ్యాయంలో ఉన్నాడు. ఏం చేసేవాడు వీడు? ఊదారంగు వస్త్రములను వేసుకొని ఊపిరాడకుండా తినేవాడు. అంటే ఊదారంగు పొడి ధనవంతులు వాడేటటువంటిది, పనిలో నమ్మకము కలిగినది. అందుకే ఆమె అక్కడ ఒక మాట, ఒక మంచి స్టేట్మెంట్ ఉంది, అది మర్చిపోకూడదు మీరు. ఆమె అంటుంది, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి రండి. చెప్పగలరా ఈరోజు ఇలాంటి మాట ఎవరైనా చెప్పగలరా? నేను భక్తి కలిగిన దానను అని మీకు ఇష్టమైతే నాలో పలాని పాపం ఉందని మీరు చూపియండి కావాలంటే అని ఎవరైనా చెప్తారంటే చెప్పడమేమో కానీ నన్ను మాత్రం ఉతుకుతారేసి.
కూర్చుంటారేసట్లే, లేని పొందన్ని చెప్తా ఉండేది నువ్వే, మా కుటుంబాలను నాశనం చేస్తాను. ఈ మంచి చెప్పడం నాశనమా? మేలుకరమైన మాటలు చెప్పడం కుటుంబాల మధ్య కలహమా? పాపాన్ని ఖండించడము అపవిత్రతనా? ప్రభునందు ప్రియులారా, సేవ జీవితాన్ని ప్రారంభించకముందే ఎందరో ఎన్నో సలహాలు ఇచ్చారు ప్రియులారా. నాకు ఈజీగా డబ్బు సంపాదించే సులభతరమైన పద్ధతులు ఎన్నో చెప్పారు, ఈజీగా ఎన్నో చెప్పారు. నాకున్నటువంటి లోక జ్ఞానానికి కూడా ఆ రీతిగా గనక నేను వెళ్ళినట్లయితే ఈరోజు నిజంగా నేను అనుకుంటాను, ఈ స్థితి అలాగ ప్రక్కన పెడితే భౌతికంగా చాలా ధనవంతునే అయి ఉండేవాడిని, కానీ చాలా శాపాన్ని కూడా తెచ్చుకునేవాడిని. అయితే ఒక్కటి మాత్రం వాస్తవం ప్రియులారా, దేవుని సేవ ఎడల, మంచి పనుల ఎడల ఆసక్తి కలిగి ఉన్నప్పుడు మంచిని బోధించడానికి ప్రభు ఏర్పరచుకున్నాడు. ఈరోజు నేను కూడా చెప్పగలను, నేను సేవకునిగా చక్కటి వాక్యాన్ని అందించగలను అంటే నన్ను పిలవండి, నేను చెప్తాను. నేను మంచిని మంచిగా హెచ్చరించి వాక్యాన్ని ప్రకటించుట కొరకు ఆయనకి ఇష్టమైంది కాబట్టే ఆయన తన పని కొరకు నన్ను వాడుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, భక్తి కలిగిన జీవితములో, దేవుని గురించిన మర్మము భక్తి కలిగిన జీవితములో చెప్పండి చెప్పండి మొదటిది ఏముండాలి? స్టార్ట్ చేయండి, స్టార్ట్ టుడే. ఈరోజు ప్ర ఇప్పుడే ప్రారంభిద్దాం. దేవునితో మాట్లాడడం ప్రారంభిద్దాం. ఆగిపోవద్దు. అవసరాలు తీరినాక దేవుని దూరం పెట్టద్దు. ఊపిరున్నంత వరకు ఏముండాలి మనలో? ప్రార్థన. ఈరోజు కనీసం ఈ చిన్న సంఘానికైనా ఒక కాపరిగా నేనున్నాను అంటే నేను చేసే ప్రార్థన ఆయనకి ఇష్టమైందేమో. అందుకే ఈ మందను అప్పగిచ్చాడు, కాపరిగా బాధ్యతనిచ్చాడు. రెండవది ఆయన అన్నాడు, భక్తి కలిగిన వారి నోటి మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని శపించి, ఎవరిని పడితే వాళ్ళని దూషించి నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు నాశనం, ఎప్పుడు ఇవే. నో, మన నోటి వెంట బైబిల్ చెప్పింది, నేను కాదు, బైబిల్ చెప్పింది, మన నోటి వెంట దీవెనలే రావాలి. మనల్ని బాధ పెట్టిన వాళ్ళని కూడా దేవా దీవించు ప్రభువా అని ప్రార్థన చేసామనుకోండి, సిగ్గుతో తల వంచుకుంటారు. ఛా, మేము మేలు చేసాం, మేము కీడు చేసాం, మా గురించి కూడా వీళ్ళు ప్రార్థన చేస్తారా అని. మూడవది, భక్తి కలిగిన వారి పనులు మంచి అయి ఉండాలి.
ఇవి లేకపోతే భక్తి జీవితానికి విలువే లేదు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేసి, దేవా నా ప్రార్థనా జీవితాన్ని నేను ప్రారంభిస్తాను. ఒకవేళ ఇప్పటికే నా ప్రార్థనా జీవితం నీకు ఇష్టమైతూ ఉంటే ఇంకా మెరుగుపరుచుకుంటాను ప్రభువా, నేను ఇంకా మెరుగుపరుచుకుంటాను. తెలిసి తెలియక ఎటు పడితే ఎటు మాట్లాడుతూ నా మాటలు ఇతరులకు గాయాలవుతూ ఉన్నట్లయితే నోటి మాట మృదువైనదిగా రుచికరమైనదిగా ఉండేటట్టుగా, మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు రుచి కలిగినదిగా కృపాసహితముగా ఉండాలన్న రీతిగా నా మాటలను మలచుకుంటాను. తొందరపడి మాట్లాడాల్సి వచ్చినప్పుడు నోటికి కళ్ళెం పెట్టుకుంటాను. ఏదో బ్రతకడానికి పని చేయాలి, కానీ ఇతరుల బ్రతుకులు చెడగొట్టే పనులు మాత్రం కాకుండా మంచి పనులలో ఆసక్తిని నిలుపుతానని ప్రభు శరణు వేడదాం. ఓ ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నిన్ను నమ్మిన బిడ్డలమైన మా జీవితాలలో మా భక్తిలో ఏముండాలో, దైవభక్తిలోని మర్మం ఏమిటో మీరు పలికిన పరలోకపు సంగతులను బట్టి స్తోత్రములు నాయనా. ఎవరో బాధపడాలనో ఎవరినో ఉద్దేశించో కాదు, కానీ మీ పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి కొన్ని మాటలు మాట్లాడాం. విన్న ఈ మాటలు మా ప్రియుల జీవితాలలో నీరు కట్టి ఫలింపచేయండి. ప్రకటించిన ఈ దీన సేవకుని కూడా మీ స్వాధీనంలో ఉంచుకుని చేసే పని, మాట్లాడే మాట, ప్రార్థనా జీవితం మరింత మెరుగుపరుచుకోవడానికి కృపనివ్వండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రొద్దుటూరు ప్రాంతంలో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న సువార్త కూడికను మార్చబడినది అని తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. పైకి ఎక్కలేని అననుకూలతలో ఉన్నప్పుడు అందరము ప్రార్థన చేయగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్థలమును దేవుడు మనకు లీజుకిచ్చాడు.
ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్లో అనగా సూపర్ బజార్ రోడ్డులో సూపర్ బజార్ రోడ్డులో కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడే ఎముకల డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ సువార్త కూడిక, సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. దేవునిందు ప్రియులారా, ఒక వాక్యము కొరకు మాత్రమే ఈ కూడికను ప్రారంభించాం. వాక్యము ప్రొద్దుటూరులో లేదు అని కాదు, కానీ మరింతగా దేవుని వాక్యము మీకు చేరువ చేయాలి అని ప్రతిదినము టీవీలో వింటున్నటువంటి దేవుని వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని ఒక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ఉదయకాలపు కొన్ని అననుకూలతలో కూడా చాలామంది ఆరాధనకు వెళ్ళలేని వారికి, దేవుని వాక్యము వినలేని వారికి ఒక సౌకర్యవంతముగా సౌకర్యవంతముగా సూపర్ బజార్ రోడ్డులోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఒక క్రీస్తు ప్రార్థనా గృహము అనే ఒక స్థలంలో ప్రతి ఆదివారము సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ సువార్త కూడిక జరుగుతుంది. కేవలం కేవలం దేవుని వాక్యము మాత్రమే ప్రకటించే ఒక ప్రణాళికతో, వాక్యమే అన్ని కార్యాలు చేయగలదు, వాక్యము మాత్రమే నెమ్మది ఇవ్వగలదు, వాక్యము మాత్రమే స్వస్థపరచగలదు, వాక్యము మాత్రమే సరైన మార్గములో నడిపించగలదు, వాక్యము మాత్రమే గొప్ప ఆదరణ ఇవ్వగలదు, వాక్యమే జీవాధారమై ఉన్నది అని తెలియచేయే అమూల్యమైన ఉద్దేశముతో ఈ ప్రతి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. ప్రియులారా, ఇప్పటికే అనేక మంది కూడికకు వస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారపు దినాన ప్రారంభించాం. అనేక మంది కూడికకు వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. మరి మీరెందుకు రాకూడదు? మిమ్మల్ని కూడా ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. రండి. వాక్యము కరువైపోతున్న చివరి దినాల్లో, వాక్యము దొరకని దినాలు రాబోతున్న దినాలలో ముందుగానే వాక్యాన్ని మనం ఒక నిర్దిష్టమైనటువంటి సందేశములతో, ఒక చక్కటి అంశ భాగములతో ప్రతి ఆదివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కటి పాటలు, దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చిన మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. దేవుడు నూతన కార్యాలు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. రండి, సూపర్ బజార్ రోడ్లోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ యొక్క సువార్త కూడిక ప్రతి ఆదివారము జరుగుతుంది. వీక్షకులైన మీ అందరినీ, ఆత్మీయులైన మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తదుపరి మీరు నేను కలిసి ప్రభువును ఆరాధిద్దాం. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దైవజనుడు O ruben గారు ప్రభు పేరట మీకు వందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.